Hello friends, మన హెల్త్ అండ్ మోర్కు స్వాగతం. పాలల్లో ఎన్నో పోషకాలున్నాయి. అవి మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ప్రతిరోజు ఒక గ్లాస్ పాలను తీసుకుంటే ఎముకలు బలంగా, పుష్టిగా తయారవుతాయి. పాలల్లో calcium, protein, potassium, phosphorus, vitamin D, vitamin A, riboflavin, niacin ఇలా ఎన్నో రకాల పోషక విలువలున్నాయి. పాలు కేవలం ఆరోగ్యానికే కాదు, మన చర్మ సౌందర్యానికి, జుట్టుకు తగినంత పోషణను, తేమను అందించి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో ఉండే లాక్టిక్ ఆమ్లాలు చర్మంపై ఏర్పడిన నలుపుని, ట్యాన్ని తొలగించి తిరిగి ముఖాన్ని కాంతివంతంగా మార్చుతుంది. అయితే చర్మ సౌందర్యాన్ని పెంచుకోవడానికి, చర్మంపై ఏర్పడిన మృతకణాలను, నలుపుని తొలగించడానికి పాలను ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు టీ స్పూన్ల ముల్తానీ మట్టిని తీసుకుందాం. ఈ ముల్తానీ మట్టి మనకు ఆయుర్వేదిక్ స్టోర్లో, మెడికల్ షాప్లో ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. ముల్తానీ మిట్టి చర్మ ఛాయను మెరుగుపరచడంలో, చర్మంలోని ఎక్సెస్ ఆయిల్ని, డెడ్ సెల్స్ని, డల్నెస్ని తొలగించడానికి చక్కగా హెల్ప్ చేస్తుంది. ఇందులో మన సెకండ్ ఇంగ్రీడియంట్ టొమాటో. టమాటా రసం చర్మాన్ని న్యాచురల్గా బ్లీచ్ చేసి నలుపుని తొలగిస్తుంది, ముఖ వర్చస్సును పెంచుతుంది. టమాటా రసాన్ని ఒక టీ స్పూన్ వరకు తీసుకోండి. చివరిగా పేస్టుకు సరిపడా పాలను వేసి ఫేస్ ప్యాక్కు వీలుగా ప్యాక్ని ప్రిపేర్ చేయండి. ఈ ప్యాక్ కోసం పచ్చి పాలను తీసుకోండి. చూడండి, ఇలా తయారు చేసిన ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకునే ముందు ముందుగా ముఖాన్ని శుభ్రంగా కడగండి. ఆ తర్వాత చక్కెరలో కొద్దిగా నిమ్మరసాన్ని కలిపి ముఖానికి ఒక రెండు నిమిషాలు స్క్రబ్లా నిదానంగా రుద్దాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో కడిగేయాలి. ఇలా చక్కెర నిమ్మరసంతో స్క్రబ్ చేయడం వలన చర్మంలోని స్వేదరంధ్రాలు క్లీన్ అవుతాయి. ఆ తర్వాత మనం తయారు చేసిన ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు చర్మానికి బాగా పట్టేట్లు మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేయడం వలన ఇందులోని పోషకాలు చర్మ ఛాయను బ్రైట్గా, గ్లోయింగ్గా మార్చుతాయి. ఇలా అప్లై చేశాక ఈ ప్యాక్ పూర్తిగా ఆరిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేయండి. మరొకటి ఏంటంటే, మనం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నప్పుడు మాట్లాడకూడదు. చర్మం బిగుతు తగ్గిపోయి ముడతలు ఏర్పడతాయి. కాబట్టి మనం ఎప్పుడు ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నా మాట్లాడకుండా ఉంటే మంచిది. ఇలా మనం ముఖానికి స్క్రబ్ చేసుకొని ఈ ప్యాక్ని అప్లై చేసుకోవడం వలన ముఖంపై ఉన్న ట్యాన్, నలుపు, మృత కణాలు తొలగిపోతాయి. ముఖం అందంగా, కాంతివంతంగా మారుతుంది. బెస్ట్ అండ్ ఎఫెక్టివ్ రిజల్ట్ కోసం ఇలా వారానికి టూ టైమ్స్ అప్లై చేసుకోండి. మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ న్యాచురల్ beauty రెమెడీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని beauty అండ్ హెల్త్ tips కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.